యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా గమనించండి. ఈరోజు మనం సమాజంలో గనక గమనించినట్లయితే చాలామంది క్రైస్తవ్యాన్ని అడ్డుకుంటూ రకరకాల దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ క్రీస్తుని, క్రీస్తు సేవకుల్ని అనేక మందిని దూషిస్తూ ఉన్నారు. ఈ క్రైస్తవ్యం అనేది లేకుండా చేయాలని ఇప్పుడే కాదు, ఎప్పటి నుండో ఆరంభపు శకం నుండే ప్రారంభమైంది. ఇప్పుడే కాదు, ఆది అపోస్తుల కాలంలో నుంచే క్రీస్తుని వ్యతిరేకిస్తూ క్రీస్తుని అంగీకరించకుండా కొంతమంది తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే క్రీస్తు సైనికుల్ని, క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారిని హింసించి భయంకరంగా చంపించి వారి రక్తాన్ని చూసి ఆనందపడినటువంటి చాలామంది ప్రముఖులు ఉన్నారు. హిట్లర్ కూడా యూదులను అనేక మందిని చంపివేశాడు. ఈ రకంగా మనం చూసినట్లయితే క్రైస్తవ్యాన్ని, క్రీస్తుకు సంబంధించినటువంటి వారిని హింసిస్తూ, బాధిస్తూ, దూషణకరమైన మాటలు మాట్లాడుతూ చాలామంది మత ఉన్మాదంతో క్రీస్తు బిడ్డలను ద్వేషిస్తూ ఉన్నారు. అయితే నేను చెప్పాల్సినటువంటి మాట ఏమిటి అంటే, వారందరూ కూడా దూషిస్తూ, హింసిస్తూ, ఇబ్బంది పెడుతున్నప్పటికీ క్రైస్తవ్యం ప్రతిరోజు కూడా క్రీస్తును అంగీకరించేవారు కోకోలలుగా పెరుగుతూనే ఉన్నారు. అరచేతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఆపలేనట్లుగా క్రీస్తు సువార్తను ఆపటం ఎవరి తరము కాదు. ఎందుకంటే ఒక వీధిలో సువార్తను అడ్డుకుంటే మరొక 10 ప్రాంతాల్లో సువార్త విస్తరించబడుతూ ఉంది. అనేక మంది క్రీస్తును తెలుసుకుంటూ ఉన్నారు. అయితే క్రీస్తులోకి వచ్చినటువంటి వారు వారి జీవితాలు మార్చుకొని, పాత రోత జీవితాలను మార్చుకొని ప్రభువునందు విశ్వాసం ఉంచి ఒకప్పుడు లేనటువంటి మంచి లక్షణాలన్నీ కూడా కలిగి దేవుని కృపలో, దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నారు. కానీ ఈరోజు మత ఉన్మాదంతో రేగినటువంటి వారు క్రీస్తును దూషిస్తూ, క్రీస్తు సైనికుల్ని, క్రీస్తు ఆరాధించేటువంటి వారిని విమర్శిస్తూ బాధ పెడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వారు ఏమీ అనకుండా క్రీస్తు ప్రేమను ప్రజలకు చూపిస్తూ ఎంతో సహనంతో ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ అంటారు, హిందూ మతం అనేటువంటి పేరు పెట్టుకున్న వాళ్ళు మాకు పరమత సహనం ఉన్నది అంటారు. పరమత సహనాన్ని చూపిస్తుంది క్రైస్తవ్యం. ఇతరులను కూడా వారి మనోభావాలు దెబ్బతినకుండా ఎన్నో విషయాల్లో క్రీస్తు ప్రేమను చెబుతుంటే వారిని దూషిస్తూ, హింసిస్తూ, గాయపరుస్తూ ఉన్నారు. అయినప్పటికీ క్రీస్తు ప్రేమను వ్యక్తపరుస్తూ వాళ్ళు చేసేటువంటి చర్యలు, కొంతమంది సేవకులు సువార్త సేవకు వెళ్తే పేడ నీళ్లు కొట్టారండి.
వాళ్ళు ఆలోచనలు కనుక మనం పసిగట్టినట్లయితే ఇతరులని రెచ్చగొట్టి వీరి మీదకి దాడి చేసేలాగా, వారి సువార్తను అడ్డుకునేలాగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి పరమత సహనం ఎక్కడ? క్రీస్తుని గురించి మంచి విషయాలు చెబుతారు, అది నచ్చితే అనుసరించవచ్చు, నచ్చకపోతే వదిలేయవచ్చు. కానీ చాలామంది క్రీస్తును ద్వేషిస్తూ ఉన్నారు. వారు తెలుసుకోవాలి, వారి మనోనేత్రాలు వెలిగించబడాలి, వారు కూడా మన వంటి వారే అని సాటి మనిషిని ప్రేమించేటువంటి లక్షణాలు కలిగి ఉండాలా. ఇది నేర్చుకోవాలని క్రైస్తవులందరూ కూడా ప్రార్థించండి. ఇలాంటి మత ఉన్మాదం తొలగిపోయి భారతదేశంలో అందరూ కూడా సుఖంగా బ్రతుకున్నట్లుగా, శాంతి సమాధానాలతో బ్రతుకున్నట్లుగా ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేద్దాం. క్రైస్తవులకు కూడా నేను చెప్పేటువంటి మాట ఏమిటి అంటే, మీరు కూడా వ్యక్తిగత దూషణ ఎవరిని కూడా హిందూ దేవుళ్ళని దేవతలను దూషించవద్దు. క్రీస్తులో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు తెలియపరచండి. పరమత దూషణ చేయమని ప్రభువు మనకు చెప్పలేదు. కాబట్టి ఇది అన్యదా భావించవద్దు. అందరూ కూడా క్రీస్తు ప్రేమను వెదజల్లుదాం, క్రీస్తు ప్రేమను చెబుదాం. వారు దూషిస్తున్నారు కాబట్టే మన వాళ్ళు కొంతమంది క్రీస్తును, మరియమ్మను ఇలాగ అనేక మందిని దూషిస్తున్నారు కాబట్టి కొంతమంది మరి క్రీస్తు మీద ఉన్న ప్రేమను బట్టి వాళ్ళు మాట్లాడి ఉండవచ్చు. కానీ అయితే వాళ్ళ మనోనేత్రాలు కూడా వెలిగించబడాలని మనం ప్రార్థన చేద్దాం.